Ganesha!
చెప్పు భక్తా.
స్వామి, మీరు నిజంగా వచ్చారా? ఏంటి మీరు మా IT వాళ్ళ ల్యాప్టాప్తో కనబడుతున్నారు?
నువ్వు పిలిచావుగా, అందుకే ఇలా ప్రత్యక్షమయ్యాను. ఏమైంది?
స్వామి, మీరు మా కృషికి తగ్గట్టు అన్నీ ఇచ్చారు. కానీ నా ప్యాషన్ ఫాలో అవుదామని YouTube ఛానల్ స్టార్ట్ చేశారు. ఎంత కష్టపడుతున్నా ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఇంకా వ్యూవర్స్ రావట్లేదు. ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావడానికి ఏదైనా షార్ట్ కట్స్ చెప్పండి.
సరే, నీకు అర్థమయ్యేటట్టుగా నీ కంప్యూటర్ భాషలోనే నీకు షార్ట్ కట్స్ చెప్తాను. నీ మొదటి షార్ట్ కట్ షిఫ్ట్ డిలీట్.
అంటే ఛానల్ని డిలీట్ చేయమంటున్నారా ganesha?
నేను చెప్పేది నీకు వ్యూవర్స్ రావట్లేదన్న నెగిటివ్ థాట్స్ని డిలీట్ చేయమని.
ఓహో, అర్థమైంది ganesha, నోట్ చేసుకుంటాను. ఇంకా షార్ట్ కట్స్ చెప్పండి.
Next short cut control shift N.
Control shift N అంటే న్యూ అనేగా. మీరు ఈ ఛానల్ వదిలేసి కొత్త ఛానల్ స్టార్ట్ చేయమంటున్నారు కదా స్వామి.
న్యూ ఛానల్ కాదు భక్త, న్యూ ఐడియాస్ని వెలికి తీసే పనిలో ఉండు. New content is the key నాయనా.
ఓహో, అర్థమైంది స్వామి.
Next short cut control H.
Control H అంటే హిస్టరీయేగా, హిస్టరీని డిలీట్ చేయమంటున్నారు అంతే కదా స్వామి?
నేను హిస్టరీలోకి వెళ్ళమని చెప్పేది నీ పాస్ట్ వీడియోస్లో ఏం తప్పు చేశావు, ఇంకా ఏం బెటర్గా చేయొచ్చని తెలుసుకుంటావని వెళ్ళమన్నాను నాయనా.
ఓహో, అర్థమైంది స్వామి.
ఇక నీ నెక్స్ట్ షార్ట్ కట్ F5.
ఇది మాత్రం అర్థమైంది స్వామి. నన్ను నేనే రిఫ్రెష్ చేసుకోమంటారు అంతే కదా స్వామి?
అవును భక్త, ఎప్పటికప్పుడు కొత్త ఉత్సాహంతో ముందుకు వెళ్తూనే ఉండాలి.
అర్థమైంది ganesha. ఇంకా కొంచెం షార్ట్ కట్స్ చెప్పండి.
ఇంకా షార్ట్ కట్స్ ఏమీ లేవు నాయనా. ఇంకా control hard work, alt patience, ఈ రెండు ఉంటే ఎప్పటికీ నీకు ప్రజలు తోడు ఉంటారు. మరి నేను వెళ్ళిరానా?
స్వామి, అదేంటి అప్పుడే వెళ్ళిపోతున్నారా?
నీలాగే ఈ Vinayaka chavithi నాడు నా భక్తులు ఎంతో మంది నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కలిసి వెళ్ళాలి. మరి నేనుంటా, బాయ్.
Thanks Ganesha. మన గణేష్ చెప్పింది అందరూ ఫాలో అయ్యి ఆయన ఆశీర్వాదాన్ని పొందండి. అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు.